జబర్దస్త్ నుంచి కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నారు గెటప్ సీను. బుల్లితెర కమల్ హాసన్ అంటారు ఆయన్ని. అంత అద్భుతమైన నటుడు. ఏ పాత్రలో అయినా లీనమైపోయి నటిస్తాడు. తాజాగా హీరోగా రాజు యాదవ్ అనే సినిమా చేశారు ఆయన. ఈ సినిమా శుక్రవారం గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమాని జనాల్లో విపరీతంగా తీసుకువెళ్లారు. ఎందరో స్టార్లు, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, బుల్లితెర నటులు ఇలా చాలామంది ఈ సినిమా గురించి బాగా ప్రమోట్ చేశారు. గత వారం విడుదలై మంచి టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా 4 రోజులు పూర్తయిన తర్వాత వసూళ్లు ఏ విధంగా తీసుకువచ్చింది ఒకసారి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి తెలుసుకుందాం. తొలి ఆట నుంచే బాగుందనే టాక్ సంపాదించుకుంది రాజు యాదవ్ మూవీ. క్యారెక్టర్లో గెటప్ సీను సూపర్గా నటించారని, కొన్ని సీన్లలో కన్నీళ్లు కూడా తెప్పించారనే మాటలు ప్రేక్షకుల దగ్గర నుంచి వినిపిస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి తొలి రోజు 90 లక్షలు తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక రెండో రోజు కూడా ఓవర్సీస్ మార్కెట్ అంతా కలిపి 80 లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు ఆక్యుపెన్సీ దాదాపు 42% కనిపించి 65 లక్షల వరకు తీసుకువచ్చింది. నాలుగో రోజు కూడా సుమారు 42% ఆక్యుపెన్సీతో 60 లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. ముఖ్యంగా ఓవర్సీస్లో కూడా దాదాపు డబుల్ డిజిట్లో థియేటర్లో ఈ సినిమా ఆడుతోంది. ఇక ఇటు కూడా నైజాంలో మంచి టాక్ అయితే సంపాదించుకొని పాజిటివ్ రెస్పాన్స్తో ఇక్కడ కూడా ఎక్కువ థియేటర్లోనే ఈ సినిమా ఆడుతోంది. మౌత్ టాక్తో ఈ కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అలాగే మూవీ చూసిన వారు కూడా థియేటర్లో ఈ సినిమా చూడాలని సోషల్ మీడియాలో చాలా పాజిటివ్గా కామెంట్లు పెడుతున్నారు. గెటప్ సీను అద్భుతమైన నటుడు అనేది తెలిసిందే. సో ఈ సినిమాలో చాలా బాగా నటించాడని, మంచి రోల్ చేశాడని కూడా అంటూ ఉన్నారు. ఇక దర్శకుడిగా కూడా అద్భుతమైన ప్రతిభ ఆయనకు ఉందనే విషయాన్ని కూడా చాలామంది దర్శకుడి గురించి కూడా తెలియజేస్తున్నారు. ఇక గెటప్ సీను సరసన నూతన కథానాయిక అంకిత కారత్ నటించారు. వకీల్ సాబ్ ఫేమ్ ఆనంద్ చక్రపాణి నటించారు. ఇక నమనీ ప్రశాంతులు ముఖ్య పాత్రలో కనిపించారు ఈ సినిమా. ప్రశాంత్ రెడ్డి, రాజేష్, స్వాతిలు కలిసి సంయుక్తంగా నిర్మించగా కృష్ణమాచారి రచనా దర్శకత్వాన్ని అందించారు ఈ సినిమాకి. సురేష్ బొబ్బిలి సంగీతాన్ని అందించగా చంద్రబోస్, కాకర్ల శ్యామ్ సాహిత్య రచన చేశారు. మంచి మౌత్ టాక్ రావడంతో ఐదో రోజు కూడా ఈ సినిమాకి 40 నుంచి 38% మధ్య ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక 50 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు ఐదో రోజు కూడా. పెద్ద సినిమాలు కూడా ఈ వారం ఏమీ పోటీకి లేకపోవడంతో రాజు యాదవ్కి ఇది మరింత కలిసి వస్తుందనే టాక్ కూడా వినిపిస్తోంది.